శ్రీ గురుభ్యో నమః. Dharmakayudu ఇది శ్రీకృష్ణ పరమాత్మ యొక్క కథా విశేషములను, అందలి ధర్మ మర్మములను, తత్వమును మనకు అందచేయునట్టి పరమపావనమైన గ్రంథము. master E.K గారు సంకల్పించిన Krishna కథా నవలా సప్తకమున మూడవ గ్రంథము. ఇందలి కథ పూర్తిగా వ్యాసమూలమును అనుసరించినది. ఇందలి కథావస్తువు వ్యాసప్రోక్తములైన భారతము, భాగవతము, హరివంశము, పద్మపురాణము ఆధారములుగా స్వీకరింపబడినవి. ఈ చెప్పిన గ్రంథములందలి ఘట్టములను సమన్వయించి చేసిన రచన. ఈరోజు కథ ద్వారా సాధకులు నేర్చుకొనవలసిన చక్కటి గుణపాఠమును శ్రీకృష్ణ పరమాత్మ అందజేస్తూ ఉన్నారు. మనము కథను జాగ్రత్తగా అనుసరిద్దాం. 29వ అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. ఒకనాటి ఉదయమున ద్వారకా నగరమందలి రాజప్రాసాద ముఖద్వారము వద్ద శ్రీకృష్ణ దర్శనార్థి అయి ఒక విప్రుడు వచ్చి నిలిచెను. ఒక బ్రాహ్మణుడు శ్రీకృష్ణుడి దర్శనం కోసం వెయిట్ చేస్తున్నట్టండి. కావలి భటులు అతని రాకకు కారణమడిగిరి. అతడు తానొక పెద్ద విపత్తు నుండి రక్షణ కోరి శ్రీకృష్ణుని ఆశ్రయించుటకు వచ్చి తినని తెలిపెను. యదువల్లభుడు ఏకాహ దీక్షలో నిష్ఠితుడై ఏకాంతర మందిరమున ఉన్నాడని ఎరిగిన ద్వారపాలకులు సంకట స్థితిలో పడిరి. ఏకాంత దీక్షలో ఉన్న Krishna ని వద్దకు ఎవరిని పంపరాదు. కాని Krishna ఆశ్రిత రక్షణ దీక్షితుడు. ఏకాంత దీక్ష, ఆశ్రిత రక్షణా దీక్షలలో దేనికి ఆతడు ప్రాధాన్యమిచ్చునో, తమ ప్రస్తుత కర్తవ్యమేమియో నిశ్చయించుకోలేని స్థితిలో ఉన్న ద్వారపాలకులు ఆ విప్రుని ప్రద్యుమ్నుని మందిరమునకు కొనిపోయి విషయమును నివేదించిరి. అంతటా ధర్మవిగ్రహుడగు శ్రీకృష్ణుని జ్యేష్ఠసుతుడు భటులతో ధర్మ మర్మమును విప్పి చెప్పుచూ ఇట్లు పలికెను. మీరు ధర్మ నిర్ణయము చేయలేని స్థితిలో మిన్నకుండక నా వద్దకు ఈ బ్రాహ్మణోత్తముని కొని తెచ్చుట ముదావహము. మా జనకులు దీక్షితులై ఏకాంత మందిరమున ఉన్న సమయమున అచటికి ఎవరునూ వెళ్ళరాదను నియమము పాటింపదగినదే. కాని ఆపన్నులైన వారు రక్షణార్థులై ఏతెంచిన సందర్భమున మాత్రము వాసుదేవుల ఎప్పుడైనను ఎచ్చటనైనను కలిసి కొనవచ్చును. ఇదియు ధర్మ ప్రతిష్టాపకులైన వారి ఆజ్ఞయే. ఈ బ్రాహ్మణుని మా తండ్రిగారి ఏకాంత మందిరమునకు నేను కొనిపోయేదను. ఇతడు అందు ప్రవేశార్హుడే. మీరు మీ స్థానముల వద్ద యథాపూర్వముగా నిలువుడు. తమ హృదయములు విప్పారగా వారు తమ స్థానములకు వెడలిరి. బ్రాహ్మణుడును కృష్ణప్రద్యుమ్నుల ఔదార్యమునకును ధర్మ నిర్ణయ శక్తికిని సంతసించెను. అతని హృదయమున గజేంద్రమోక్షణ ఘట్టము క్షణకాలమున మెరసెను. ప్రద్యుమ్నుడు తన వెంట ఆ విప్రుని తోడ్కొని పితృదేవుల ఏకాంత మందిరమునకు గొనిపోయెను. ఆ సమయమునకు మందిర మధ్య భాగమున గల పద్మాకారముగా ఉన్న దారుమయ వేదికపై పూర్వాభిముఖముగా Krishna పద్మాసనాసీనుడై ధ్యాన స్థిమితలోచనుడై ఉండెను. నీలాల కాలాంకృతమగు ఆతని వదనము భ్రమరములచే పరివేష్టింపబడిన పద్మము వలె శోభిల్లుచుండెను. అతని లలాట ఫలకమున నిలువుగా దిద్దబడిన కస్తూరి తిలకము భవనకుడ్యములందు తాపిన మణుల కాంతి ప్రసారమున నిమీలితమగు భవుని మూడవ నేత్రము వలె దీపించుచున్నది. Krishna ని సమీపమున ఒక దర్భాసనమున పార్థుడు ఆసీనుడై నిమీలిత నయనుడై ఉండెను. హుతాసన ప్రసాదితములగు గాండీవము అక్షయతూణీరము అతని ఉభయ పార్శ్వములందు ఉంచబడి ఉన్నవి. ప్రద్యుమ్నుని వెంట అటకు విచ్చేసిన విప్రుడు కృష్ణమందిరములోనికి కాలిడుచుండగా Krishna కనులు తెరచెను. మధుర మందస్మిత వదనుడై ఆతడు విప్రునిపై కరుణా కటాక్ష వీక్షణ సుధా వర్షము కురిసెను. Krishna ని అభివాద పురస్సరమైన ఆహ్వానముతో విప్రుడు లోనికి ప్రవేశించి ఆతనికి ప్రత్యభివాదమాచరించెను. Krishna చే నిర్దేశింపబడిన ఆసనముపై ఉపవిష్టుడై ఆ విప్రుడు తన ఆర్తిని ఇట్లు స్వామితో విన్నవించెను. ఆయన కష్టమేదో చెప్పుకుంటున్నాడండి. ఓ ప్రభు, ధర్మరక్షకుడవును ఆపన్న శరణ్యుడవును దీనబాంధవుడవు అయిన నిన్ను శరణు కోరి ఆశ్రయించుటకై వచ్చి తిని. అనుష్ఠించిన వాని ధర్మమున నాలుగవ భాగము అతనిని రక్షించిన వానికి చెందును కదా.
అన్నాడండి. గోవిందుడు విప్రునకు అభయమొసంగి అతని వృత్తాంతము తెలుపుమని అడిగెను. బానే ఉందయ్యా, నీకొచ్చిన కష్టమేంటో చెప్పు అంటున్నాడండి Krishna. అంతటా బ్రాహ్మణోత్తముడు స్వామితో తన ఆర్తిని ఇట్లు విన్నవించెను. మధుసూదన, నా ముగ్గురు కుమారులను వరుసగా పుట్టిన వెంటనే సశరీరముగా అదృశ్యులైరి. దీనికి కారకులెవరో, ఈ సంఘటన ఎట్లు వాటిల్లుచున్నదో నా ఎరుకకు వచ్చుటలేదు. నా భార్య మరలా గర్భవతి అయినది. నేటి రాత్రమున చతుర్థ సంతానమును ప్రసవింపనున్నది. తగిన ఉపాయముతో ఈ సంతానమునైనను కాపాడి నాకును నా భార్యకును సంతోషము గూర్చ వేడుచున్నాను. పాపం ఇతని కట్టండి, వాళ్ళ భార్యకు అదే సంతానము కలిగిన వెంటనే, పుట్టిన వెంటనే వాళ్ళు అదృశ్యమైపోతున్నారట. అందువల్ల అదిగో ఈ సంతానాన్నైనా రక్షించవయ్యా అని అతను వేడుకుంటూ ఉన్నాడు. విప్రుని వేడుకోలుకు వివృత నయనుడై విప్రుని వైపు వీక్షణములు సారించుచు విశ్వవిభుడగు Krishna ఇట్లు పలికెను. నేను ప్రస్తుతము ఏకాంత దీక్ష పూని ఉన్నాను. అయినను ఆర్తజన సంరక్షణము, బ్రాహ్మణార్తిహరణము ఎట్టి సందర్భముననైనను ఆచరణీయములే అన్నాడండి. ఆపై ఆర్తరక్షణము క్షాత్రధర్మమనియు, అందుచే తానే ఈ కార్యము నిర్వర్తింపదగునని తలంచిన Arjundu Krishna ని నిర్దేశమునకై ఎదురు చూడక, Krishna అన్న వెంటనే Arjundu ఏం చేశాడండి? మంచి ఉద్దేశమే పాపం. ఆ పైన ఆర్తరక్షణము క్షాత్రధర్మము అనియు, అందుచే తానే ఈ కార్యము నిర్వర్తింపదగుననియు తలంచి Arjundu Krishna ని నిర్దేశమునకై ఎదురు చూడక అతనితో ఇట్లు పలికెను. అంటే శ్రీకృష్ణుడితో Arjundu అంటున్నాడు, గోవింద, ఈ కార్యమునకు నన్ను వినియోగింపుము. నేను విప్రునికి వాటిల్లనున్న ఆపద నుండి అతనిని కాపాడుదును. ఈ ద్విజునకు భయమును గొల్పు కారణము నుండి విముక్తి కలిగించెదను. అంతటా Krishna పరిహాసపూర్వకముగా పార్థునితో ఇట్లనెను, నీవనుకొనిన విధముగా నీ ఈ ద్విజవరుని రక్షింప సమర్థుడవైనచో ఈతనిని అనుగమింపుము అన్నాడండి. బలరామ ప్రద్యుమ్నులు తక్క మిగిలిన వృష్ణ్యంధక వీరులను నీకు తోడుగా గనుపమ్ము అన్నాడు. అంటే నేను చేస్తానయ్యా అన్నాడు. అంటే భగవంతుడు గురువుగారు అయినటువంటి శ్రీకృష్ణుడు ఆదేశిస్తే అప్పుడు వెళ్ళాలి. అలా కాకుండా అర్జునుడు ఏం చేశాడు? ఇదిగో దీనికి నేను వెళ్తాను, నేను చేసుకొస్తాను అన్నాడండి. అయితే సరే వెళ్ళన్నాడు. గాండీవధారియగు Arjundu సాత్యకి మున్నగు యదువీరులు వెంటరాగా బ్రాహ్మణుని తన రథముపై నిడుకొని 2 గడియల కాలమున ఆతని ఆవాస గ్రామము చేరెను. గ్రామ మధ్యమున గల ఆ ద్విజుని గృహాంగణమున తాను స్థితుడై తక్కిన సేనలను అన్ని వైపులా నిలిపెను. సాయం సంధ్యా సమయమునకు అతనికి దుశ్శకునములు పొడసూపినవి. వానిని గాంచిన అర్జునాది వీరులు తాము నిర్వర్తింపబోవు కార్యమునందు అప్రమత్తులైరి. గాండీవమునకు శస్త్రములను సంధించి అర్జునుడు శిశుహర్తను ఎదుర్కొనుటకు సన్నద్ధుడై నిలిచెను. అర్ధరాత్ర సమయమున బ్రాహ్మణుని గృహమునందలి సూతికా మందిరము నుండి బాలుని రోదన ధ్వని వినిపించినది. గృహద్వారము కడ నిలిచిన పార్థుడు బాలుని అపహరింపబోవు రాక్షసుని నిలువరించుటకు సంసిద్ధుడై అపహర్తను గాంచ నిరీక్షించుచుండెను. అంటే ఎవరో రాక్షసుడు వస్తాడు, ఈ పిల్లవాడిని పట్టుకెళ్ళటానికి, వాణ్ణి చంపుదాము అని నిరీక్షిస్తూ ఉన్నాడండి. ఇంతలో బాలుడు అపహరింపబడనని హాహాకారములు చెలరేగినవి. అర్జునుడు దశ దిశలా పరికించెను. నింగియందు శిశువు మూలుగు వినవచ్చినది కాని ఆతనిని అపహరించిన వాని జాడ మాత్రము దృగ్గోచరముగాలేదు. వెనువెంటనే సవ్యసాచియు సాత్యకియు మిగిలిన యాదవ వీరులను శరవర్షమును కురిపించి ఆ గ్రామమును పరివేష్టించిన వియత్తలమునంతయు కప్పివేచిరి. ఆకాశాన్నంతా కప్పివేశారండి, శరవర్షం కురిపించారు. అంటే అతను ఎక్కడికి బయటికి వెళ్ళటానికి వీలు లేకుండా, ఒకవేళ రాక్షసుడు ఎత్తుకెళ్తుంటే కనుక బయటికి వెళ్ళటానికి వీలు లేకుండా ఆ శరవర్షం కురిపించి అంతా కప్పివేశారు. కానీ ప్రయోజనము శూన్యమైనది. అర్జునుడు నిర్విణ్ణుడయ్యను. తన కుమారుడు ఎప్పటి వలనే అదృశ్యుడగుటతో శోకావిష్టుడైన బ్రాహ్మణుడు రోషముబూని అర్జునుని ఇట్లు నిందించెను. ఆ బ్రాహ్మణుడు అర్జునుడిని నిందిస్తూ ఉన్నాడు. ఏమని? ఓ మహావీరా, నేను జగద్రక్షకుడు అయిన Krishna ని నాకు రాబోవు ఆపద నుండి కాపాడుమని అర్థింపవచ్చితిని కదా. నిన్ను నేను ఏమాత్రమూ వేడలేదే. ఏమయ్యా, నిన్ను అడిగానా నేను? Krishna ణ్ణి అడిగా. ఇంతలో పిలువని పేరంటముగా నీ అంత నీవే స్వయముగా కల్పించుకొని పుట్టబోవు నా బాలుని రక్షింపగలనని బీరములు పలికితివి. ఆ జగన్నాథునే మరలా వేడుకొనకుండా నీ మాటలు విశ్వసించి నిన్ను తోడ్కొని వచ్చుట నా తప్పిదము, నా అవివేకమునకు చాంచల్యమునకు తగిన ఫలితమును అనుభవించుచున్నాను అన్నాడండి బ్రాహ్మణుడు.
తన శస్త్రాస్త్ర ప్రయోగమునకు చిక్కుకొనకుండా శిశుని అపహరింపగలిగిన వాడు రాక్షసుడు కానేరడని పార్థుడు గ్రహించెను. తన దివ్యాస్త్రములను అతని గాంచుటలో విఫలములాయనన్నచో శిశుహర్త ఒక్క మాయ అసురము మాత్రము కాదని ఇతనికి అవగతమైనది. అంటే శిశుహర్త యొక్క మాయ అసురము కాదు అని అవగతమైందటండి. ఇక శౌర్యమును ధనుర్విద్యా పాటవమును ప్రదర్శించుట నిరుపయోగమని ఎరుకపడినది. బ్రాహ్మణ బాలుని కాపాడేదనని తాను ముందుగా పలికెను కదా, ఆ మాటలు వృధా కారాదు. ఎట్లయినను ఆ శిశువును కాంచి బ్రాహ్మణునకు అందియ్యవలెనను పట్టుదల పెరిగినది. ధైర్యము మొక్కబోలేదు. అంతటా ఫల్గునుడు వైష్ణవీ విద్యను ఆశ్రయించి నిశ్చల ధ్యాన మార్గమున బాలుని అన్వేషించుచు సూక్ష్మయానము చేయదొడగెను. గట్టి పట్టుదలొచ్చిందండి అర్జునుడికి. ఎట్లయినా సరే కనుక్కోవాలి. మొదట ఆతడు యమపురికి చేరెను. అచట బాలుడు కానరాలేదు. ఇక అజ్ఞాది దిక్పాలుర లోకములన్నిటను రసాతలాది అధోలోకములందును పార్థుడు బాలుని అన్వేషించుచూ పయనించెను. ఎచ్చటను బాలుడు కానరాలేదు. ఇక అన్ని విధములా తన ఓపిక మేర అర్జునుడు చేసిన ప్రయత్నములన్నీ నిష్ఫలములైనవి. తన ప్రతిజ్ఞను నెరవేర్చుకొనలేకపోవుటతో అతని మానసమును నిస్పృహ ఆవరించెను. క్షాత్ర ధర్మపాలనమునందును ప్రతిజ్ఞా నిర్వహణమునందును అశక్తుడైన అతడు నిర్వేదముతో కృంగిపోయెను. అంటే మనం అంటాం కదండి ఈ రోజుల్లో డిప్రెషన్ అని, అదిగో అలాంటిది వచ్చింది అర్జునుడికి. అర్జునుడు నిర్వేదముతోనే ఎట్లో ద్వారకకు చేరెను. తన కళంకిత జీవితమును అట పరిసమాప్తి చేయ నిశ్చయించెను. అందులకై అగ్నిప్రవేశము చేయ సంకల్పించెను. ఇంకా ప్రాణత్యాగం చేద్దామనుకుంటున్నాడండి. శ్రీకృష్ణుడును ప్రద్యుమ్నుడును అతనికి నచ్చచెప్పి ఆ ప్రయత్నము నుండి విరమింపచేసిరి. తనకు సచివుడు, సఖుడు, బంధువు, గురుడు, విభుడు అన్నింటినీ మించి తన దైవము అగు వాసుదేవుడును అతని కుమారుడును ప్రబోధించుట వలన అర్జునుడు తన సంకల్పమును ఉపసంహరించెనే కాని అన్యథా అగుటకు అవకాశము లేదు. అంతటా పార్థుడు పశ్చాత్తప్త హృదయుడై పరమపురుషుని పాదకమలములపై పడి ఇట్లు పలికెను: దేవదేవా, నా అజ్ఞానమును మన్నించి కాపాడుము. విప్రుని అభిశంసనమునకు నేను బాధపడుటలేదు. అది నా ప్రవర్తనకు తగిన ప్రతిఫలమని సంభావించుచున్నాను. అంటే ఆ బ్రాహ్మణుడు అన్నదానికి నేను బాధపడలేదయ్యా, నేను చేసింది అట్లా ఉంది, అతను అన్నాడు, సరే దానికి నేనేం బాధపడట్లేదు. ఇట్లు సంభావించుటయు నీకు నాపై గల కరుణయే.
సర్వలోక సంరక్షకుడవైన నిన్ను అతడు వేడుచుండగా నేనే బ్రాహ్మణ బాలుని రక్షించదననుకొనుట నా అవివేకము. అయ్యా, అన్నీ తెలిసిన వాడివి నువ్వు, నిన్ను అతను వేడుకుంటూ ఉన్నాడు, మధ్యలో నేను వచ్చాను, ఏమనుకున్నాను? నేనే బ్రాహ్మణ బాలుని రక్షించదను అనుకున్నాడు. అతను వేడుతోంది నిన్నైనప్పుడు నేను రక్షిస్తాను అని అనుకోవటం నా అవివేకం. నీ ఎడల సమర్పణ బుద్ధి తాత్కాలికముగా లుప్తమగుట చేత ఈ హెచ్చరికలోని మర్మమును తెలియనైతిని. <laughs> ఎందువల్ల జరిగింది? నీ ఎడల సమర్పణ బుద్ధి. అదిగో నిజంగా అర్జునుడికి సమర్పణ బుద్ధి కలవాడే భగవానుడి పట్ల. కానీ ఏమంటున్నారు ఇక్కడ? తాత్కాలికముగా లుప్తమైనది. అంటే మనకెందుకు చెప్తున్నారంటే ఈ కథ అండి మనకు ఆదర్శం కోసం, మనం నేర్చుకోవటం కోసం. అంతేగాని అర్జునుడు ఇట్లా పొరపాటు పడ్డాడు అని అనుకోవటానికి వీల్లేదు, మనకి నేర్చుకోవటం కోసం చెప్తూ ఉన్నారు. అందువల్ల తాత్కాలికంగా నీ ఎడల సమర్పణ బుద్ధి లుప్తమైంది. నీ అనుగ్రహము లేనిదే ఎన్ని శస్త్రాస్త్రములు ప్రయోగించినను ఎన్ని విద్యలు వినియోగించినను వ్యర్థమని గ్రహించి తిని. అంటే భగవానుడు నువ్వు వెళ్ళు, బలానా వాణ్ణి నువ్వు రక్షించు అంటే వెళ్ళాలి, కానీ ముందు ముందుగా ఆయన ఏమంటాడో తెలియకుండా మనము గబగబా వెళ్ళి నేను చేస్తాను అంటే ఎట్లా అండి? ఈ సన్నివేశమును ద్విజసుతిని రక్షణమునకే కాక అజ్ఞాన తిమిరాంధము నుండి మరి ఒక మారు నన్ను ఉద్ధరించి నాకు ప్రపత్తి అను సూర్యోదయము కలిగించుటకే సంకల్పించితివని భావించుచున్నాను. కనుక నన్ను అజ్ఞానం నుండి ఉద్ధరించడానికి, ఒక్క బ్రాహ్మణుణ్ణి రక్షించడానికే కాదు, అతనికి కావలసిన పని చేసి పెట్టడానికే కాదు, నన్ను ఉద్ధరించడానికి కూడా ఇదిగో ఈ సన్నివేశమును నువ్వు కల్పించావు అంటున్నాడండి. మానవుని మేధకు శక్తికి పరిమితి ఉన్నదనుకొనుటే చాలదు. మానవుని మేధాశక్త్యాదులును మాధవునివే కాక మానవునివని వేరుగా ఉండునా? మనకి మేధస్సు, శక్తి ఇవన్నీ ఉన్నాయండి. గొప్ప తెలివిగల వాళ్ళం శక్తి అనుకుంటాం, కానీ ఇవన్నీ ఎవరివి? అదిగో మాధవునివి, భగవంతుడివి అంటున్నారు. కనుక భగవంతుడివి కాక వేరుగా ఉంటాయ్యా? మాధవుని సంకల్పము లేనిది మానవ ప్రయత్నము మృషయగునని తేలినది. ధర్మమన నీదు సంకల్ప మర్మమే. ఈ వాక్యం ఇంకోసారి చెప్పుకుందామండి. ధర్మం అంటే ఏంటి? నీదు సంకల్ప మర్మమే. ఎంత మంచిదైనను మానవుడు కోరినంతనే అది వ్యామోహమై నిలిచి అడ్డగించునని తెలిసినది. మంచిదే, కానీ మనం కోరుకుంటే ఏమైతుంది? అది వ్యామోహమై నిలిచి అడ్డగించును. ధర్మపదవర్తనమున ఆత్మార్పణమే వలయు సూటి ఉపాయమని ఈ సన్నివేశము ద్వారమున నాకు ఉపదేశించితివి. ఇట్టి నీ వాత్సల్యమునకు నేను బదులేమి యొసంగగలను? అంతటా మాధవుడు అనునయపూర్వకముగా మానవోత్తముడగు మహేంద్రవర తనయునితో ఇట్లు పలికెను: నీ క్షాత్ర ధర్మనిష్ట శ్లాఘనీయమైనదే. నీ ప్రయత్నమునకు తగిన ఫలితము దక్కనందుకు చింతింప పనిలేదు. మనము ఇప్పుడే వెడలి బ్రాహ్మణ బాలురను కొనివచ్చెదముగాక. ఇప్పుడే బయలుదేరదామయ్యా, వెళ్ళి ఆ బ్రాహ్మణ బాలులను తీసుకొద్దాం. తారకుడు మన యాత్రకు రథము సిద్ధము చేయును, నీవు సారథ్యము వహించెదవు. ఫల్గునుడు సారథ్యము నెరపగా విప్రుని వెంట నిడుకొని రథమును అధిరోహించి శ్రీకృష్ణుడు ఉత్తర దిశగా ప్రయాణమయ్యను. అతని రథమునకు పూంచబడిన సుగ్రీవ శైభ్య మేఘపుష్ప వలాహకములు అను అశ్వములు క్షీరసాగర వీచులై చిందులు త్రొక్కుచూ వాయువేగ మనోవేగములతో గమనము సాగించెను. కతిపయ దినములలో వారు ఉత్తర కురుభూములలో ప్రవేశించిరి. అంతా ఆ ప్రదేశమును అతిక్రమించి ఉత్తర ధ్రువ సమీపమున సముద్ర తీరమును చేరిరి. క్షీరసాగర విహారుని ఆదేశముపై సాగరుడు తన జలములను ఘనీభవింపచేసెను. అంటే జలాల్ని సాలిడ్స్గా మార్చాడండి. కృష్ణార్జునుల రథము ఆ జలఘనముపై ప్రయాణము సాగించెను. కొంతమేర ఈ ప్రయాణము సాగిన వెనుక Krishna తమ మువ్వురి దేహములను జ్యోతిర్మయములుగా పరివర్తనముగా వించగా, తదుపరి వారు భూగోళము యొక్క భౌతిక ద్రవ్య కక్ష్యను అతిక్రమించి అంతరిక్షములోనికి అడుగిడ సాగిరి. అంటే ఈ ఫిజికల్ ప్లేన్లో నుంచి అదిగో అంతరిక్షములోనికి అడుగిడ సాగిరి అంటున్నారండి. క్రమముగా సప్తద్వీపములనబడు భూమి యొక్క వివిధ కోశములను, సప్తసాగరములనబడు వాని నడుమ పొరలను దాటిరి. పుష్కర ద్వీపమునకు ఆవలి పరిశుద్ధమైన చోటులోనికి ప్రవేశించిరి. సప్తపర్వతములనగా సంకేతింపబడు సప్తగ్రహ కక్ష్యలను కూడా దాటిరి. సూర్యుని నుండి ధ్రువతారక వరకు వ్యాపించి ఉన్న తారకల ముద్దచే కట్టుకొన్న తేజఃపుంజమగు లోకాలోక పర్వతమును అతిక్రమించిరి. అటుపైన సాంద్రమగు గాఢాంధకారమును జొచ్చిరి. ఇందేది జొచ్చినను దాని స్వస్థితిని కోల్పోయి చోటుగా మారును.
వాసుదేవుడు తదుపరి తన సుదర్శన ప్రకాశముతో ఆ అంధకారమును ఛేదించెను. ఆపై అవ్వలి ఆకాశమునందు జ్వలించుచున్న ఒక పరమ తేజస్సు వారికి కానవచ్చెను. ఇది ఒక పురుషాకృతిగా అయి విశ్వవ్యాప్తమై ఉన్నట్లు వీరికి దర్శనమయ్యను. అదియే విష్ణుతారక అనబడును. జ్యోతిర్మయ దేహులగు పార్థుడును ద్విజోత్తముడును అచట నుండి పురోగమింప అశక్తులగుటచే వారిని అటనే నిలిపి, అంటే ఆ బ్రాహ్మణుణ్ణి అర్జునుణ్ణి అక్కడే నిలిపాడండి. హృషీకేశుడు ఆ తేజోరాశి యందు ప్రవేశించెను. ముహూర్త కాలమునకు తేజస్వరూపులైన విప్రబాలురను వెంట నిడుకొని తిరిగి అచటకు చేరిన శ్రీకృష్ణుడు వారిని విప్రునకు ప్రసాదించెను. అదిగో ఆ బ్రాహ్మణ బాలురను తీసుకొచ్చాడు, ఆ బ్రాహ్మణుడికి అప్పగిచ్చాడండి. వారెల్లరూ Krishna ని తోడు వలన తిరిగి భూగోళమును చేరిరి. అంతటా ఎల్లరునూ అచట నిలిపిన రథమును భౌతిక దేహములతో అధిరోహించిరి. శ్రీకృష్ణుని లీలా ప్రభావమున క్షణకాలమున ఎల్లరునూ ద్వారకను చేరుట జరిగినది. Krishna బ్రాహ్మణోత్తమునకు ధనమును వర్షించి ఆతిథ్యమొసగి సంతుష్టిని గావించి పంపెను. విప్రుడు తన నలుగురు కుమారులను తిరిగి లభించినందులకే కాక వారు నారాయణ సమాశ్రితులగుటకు ఎంతయో ముదమందెను. స్వయముగా సర్వేశ్వరుడే తనను వెంటనిడుకొని దివ్యలోకానుభవములను తన సాన్నిధ్యమును ప్రసాదించుటకు అతడు ఎంతయో ధన్యతగాంచెను. శతాధికులైన ఋషికల్పులగు బ్రాహ్మణులకు సమారాధనము చేసి తాను కృతకృత్యుడను అయితినని Krishna భావించెను. Krishna ని అవ్యాజ కరుణకు ముగ్ధుడై ప్రసన్న స్థితి నందిన పార్థుడు విస్మయమున అతనిని ఇట్లు ప్రశ్నించెను. అర్జునుడు అడుగుతూ ఉన్నాడండి, జగన్నాథ, నీవు చూపిన లీలా విశేషమును ఊహింపలేకున్నాను. నా దోషమును క్షమించి ఈనాడు నీవందించిన దివ్యానుభూతి వర్ణింపనలవి కాదు. మనము గావించిన యానమందలి విశేషములను తెలియవలెనని కుతూహలముగా ఉన్నది. సముద్ర స్తంభనము గ్రహకక్ష్యలను తరించుట ఎటుల తటస్థించినది? సాంద్రమైన అంధకారము సుదర్శనముచే ఎట్లు తొలగింపబడినది?
అట నుండి నీవు ప్రవేశించిన ఆ పరమతేజము ఎట్టిది? ఆ తేజము చేత విప్రబాలకులు అపహరింపబడుటకు కారణమేమి? తిరిగి వచ్చునప్పుడు సముద్ర పార్శ్వము నుండి ద్వారకకు క్షణమాత్రమున మమ్ములను ఎట్లు కొని వచ్చితివి? మనకొచ్చే డౌట్లన్నీ అర్జునుడు అడిగాడండి. వీని మర్మములను వివరించి నన్ను అనుగ్రహింపుము. సుధాస్మిత వదనుడైన వాసుదేవుడు ఇట్లు ఉపదేశించెను. నన్నటకు రప్పించుటకే ఆ నారాయణ తేజము బ్రాహ్మణ బాలకులను హరించుట అను లీలను నెరపుట జరిగినది. ఆ నారాయణ తేజము బ్రాహ్మణ బాలకులను హరించటం అనేటువంటి లీల ఎందుకు జరిగిందట్లా? నన్నటకు రప్పించుటకే అంటున్నాడు Krishna. నేనే ఆ సనాతనమైన నారాయణ తేజమును. నీవు దర్శించిన విష్ణుతారక చుట్టూను వారి పరివారమైన తారకులు అనేకములు గలవు. ఈ తారకా వ్యూహమంతయు శ్వేతద్వీపము అనబడును. శ్వేతద్వీపవాసులైన దివ్య ప్రజ్ఞలు ఈ భూమిపై మానవాకృతిలో సంచరించుచున్న నా మహామోహన స్పర్శను పొందు నిమిత్తము నన్నటకు రప్పింప కాంక్షించిరి. అందులకే ఆ తేజోరూపమున నేనే బాలురను హరించి మరలా ఈ రూపమున అట నుండి కొనివచ్చి తిని. ఇట్లపహరింపబడిన బాలకులు కూడా శ్వేతద్వీపమునకు చెందిన ప్రజ్ఞలే. పరాప్రకృతి నాకు చెందినదే. స్తంభించిన సముద్రమును, త్రోవనిచ్చిన గ్రహకక్ష్యలును, లోకాలోక పర్వతమును, చిక్కని చీకటియు తమస్సును ఛేదించిన చక్రమును నేనే. అన్నీ ఆయనే కదండి. పరమాత్మ కానిదే ఉంది, భగవంతుడు కానిదే ఉంది, ఉన్నదంతా భగవంతుడే. కనుక నేనే అంటున్నారు శ్రీకృష్ణుడు. సూర్యచంద్రులు, పర్వతములు, సరోవరములు, సర్వదిక్కులు నేనే. వర్ణాశ్రమ ధర్మములు నా నుండియే ఉద్భవించుట జరిగినది. చతుర్వేదములు, ఋషులు, దేవతలు, యజ్ఞములు నా తేజము నుండి ఉద్భవించిన వారే. పంచభూతములు, అహోరాత్రములు మున్నగు సమస్త కాల విభాగములు, వివిధ మంత్రములు, శాస్త్రములు, విద్యలు నా నుండియే ప్రభవించుచున్నవి. సృష్టి స్థితి లయములు, అస్తిత్వము, అస్తిత్వము లేమి నా వలననే ఏర్పడుచున్నవి. నారాయణుడైన నేను నీకును, నరుడవైన నీవు నాకును పరస్పర ప్రియులము.
అన్నాడండి శ్రీకృష్ణ పరమాత్మ. నారాయణుని దివ్య వాక్కు ప్రణవనాద ముర్మురితమై నరునిలో కొనినది. విష్ణుదేవుని విశ్వరూప వ్యూహమునందు తానును అభిన్నుడుగా నిలిచినట్టి దివ్యానుభూతి అను అమృత సాగరమునందు మునకలు వేసిన పార్థుడు హృషీకేశుని పాదములంటి నమస్కరించెను అనంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి. మనము కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపటి రోజున ఈ గ్రంథములోని చివరి ఎపిసోడ్ అండి. ఈ గ్రంథములోని చివరి అధ్యాయము 30వ అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తాము. అయితే ఈ చివరి అధ్యాయానికి ఒక ప్రత్యేకత ఉన్నదండి. Krishna తత్వాన్ని మొత్తాన్ని తీసుకొచ్చి ఇదిగో ఈ అధ్యాయంలో మనకి నిక్షిప్తం చేశారండి. చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. కృష్ణతత్వము మొత్తము మనకి ఈ అధ్యాయంలో చక్కగా తెలియవస్తుంది. రేపటి రోజు అధ్యాయము అలా మనము చెప్పుకుందాము అని సవినయముగా మనవి చేసుకుంటూ స్వస్తి వాసుదేవా.